హలో ఎవరివన్, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి స్నేహితుడు సునీల్ రెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో జైల్లో కూడా ఉండటం జరిగింది. అయితే ఇప్పుడు ఏపీ liquor మద్యం కేసులో ఇప్పుడు ఈయన కూడా విచారించడం జరిగింది. అయితే ఇప్పుడు జైలుకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటున్నారు. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist DVS గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
నమస్తే.
నమస్కారం సార్. ఎస్ సార్, ఇప్పుడు సునీల్ రెడ్డి గారు కూడా మళ్ళీ జైలుకి వెళ్తారంటారా?
సునీల్ రెడ్డి దాకా వచ్చిందంటే ఇక జగన్మోహన్ రెడ్డి దాకా వచ్చినట్టే.
ఓకే.
ఏంటి, ఇక సునీల్ రెడ్డే కదా జగన్మోహన్ రెడ్డికి గేట్ దగ్గర మెయిన్ వాచ్మన్. అంటే జగన్ మనీ ట్రాన్స్పోర్టర్ అన్న పేరు ఇతనికి. నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి డబ్బంతా మనీ లాండరింగ్కి ఇతను గతంలో చేశాడు, పాల్పడ్డాడని కృష్ణదేవరాయలే ఆరోపించారు.
Yes sir.
ఆయన సాక్షాత్తు లోక్సభలో మాట్లాడారు. AP liquor scam Delhi liquor scam కన్నా కూడా కొన్ని వందల రెట్లు పెద్దదంటూ 4,000 కోట్లు నర్రెడ్డి సునీల్ రెడ్డి విదేశాలకు మనీ లాండరింగ్ చేశాడు, ఒక దుబాయ్కే 2,000 కోట్లు మనీ లాండరింగ్ చేశాడు అని దేశ అత్యున్నత సభ పార్లమెంట్లో మరి టీడీపీ ఎంపీ కృష్ణదేవరాయలు ఆరోపించాడు.
Okay.
ఆరోపించడం కాదు, ఆయన అమిత్ షాని కలిసి కేంద్ర హోంశాఖ మంత్రికి ఆధారాలు కూడా ఇచ్చానన్నాడు. ఆ మరుసటి రోజే అమరావతి వచ్చి సీఎం చంద్రబాబుకు కూడా ఆధారాలు ఇచ్చాడు. అంటే ఇప్పుడు మనీ లాండరింగ్ అదే మనం అంటోంది. ఇతను ఇప్పుడు ఒక 2-3 నెలల క్రితం హైదరాబాద్లో మరి సాగర్ సొసైటీలో, బంజారా హిల్స్లో ఈయన కంపెనీలన్నిటిపైన కూడా సోదాలు జరిగాయి.
Yes sir.
విశాఖపట్నంలో ఈయన డొల్ల కంపెనీల పైన సోదాలు జరిగాయి. RR global enterprises, green tel, green smart ventures అని, గ్రీన్ టెక్ ఎంటర్ప్రైజెస్ అని, గ్రీన్ టెక్ ఇంజనీరింగ్ అని, లేకపోతే Violeta furnitures India, Shekhar foundation, green cart media, Jenis petrochemicals India, Vertline, ఇవన్నీ డొల్ల కంపెనీలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ కంపెనీలు
Yes sir. ఓకే. అవును.
2020లో, 2021లో, 22లో పెట్టాడు. జగన్ సీఎంగా దిగిపోయేటప్పుడు ఈయన కూడా రాజీనామా చేశాడు, ఈయన కూడా బయటకు వచ్చేసాడు.
Yes sir. అవును.
ఏంటి ఆ కుమ్మక్కేంటి? అందులో ఉన్నటువంటి ఆ హిడెన్ ఎజెండా అక్కడే తెలుస్తుంది కదా.
Yes sir.
ఇప్పుడు ఒకటి, గతంలో కూడా ఇతను అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి గతంలో ఎంఆర్ కేసులో నిందితుడు.
ఎస్ సార్, ఇప్పుడు సునీల్ రెడ్డి గారు జైలుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పదు అంటున్నారు. మళ్ళీ ఇద్దరు స్నేహితులు జైలుకి వెళ్ళడం తప్పదంటారా?
అంటే అప్పుడు చెంచల్ కూడా జైలు. అప్పుడు ఏంటి, అక్కడ షటిల్ బ్యాడ్మింటన్ గుర్తొస్తాను.
ఇప్పుడు రాజమండ్రి జైల్లో షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకోవాలా, లేదా తీహార్ జైల్లో షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకుంటారా అంటే ఎంఆర్ కేసులో కూడా 98 కోట్లు ఇతను మనీ లాండరింగ్ చేశాడని. ఇప్పుడు నర్రెడ్డి సింగిరెడ్డి వీళ్ళ నాన్న, మరి నర్రెడ్డి సునీల్ రెడ్డి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పవర్ ప్లాంట్లలో కూడా వీళ్ళు వాటాదారులు, షేర్ హోల్డర్స్ అన్నమాట.
Yes sir.
అతనికి జగన్మోహన్ రెడ్డికి అప్పట్లోనే దగ్గర దగ్గర ఒక 50,000 కోట్ల విలువైనటువంటి విద్యుత్ కంపెనీలు ఉండేవి. ఇప్పుడు తీస్తా హిమాచల్ ప్రదేశ్లో, లేకపోతే హిమూర్జా, లేకపోతే ఈ కర్ణాటకలో ఏంటిది సండూర్ పవర్ ప్లాంట్, మొన్న కూడా మనం చూసాం కదా అదేంటది సరస్వతి పవర్ ప్లాంట్.
Yes sir. Yes sir.
ఇదంతా క్విడ్ ప్రోకో 1.0. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అనేక డొల్ల కంపెనీలు పెట్టి ఎవరు ఇదే సునీల్ రెడ్డి అప్పట్లో మనీ లాండరింగ్ పెద్ద ఎత్తున చేశాడని, ఆయన ఎవరు ఆ పొట్లూరి వరప్రసాద్, మరి 48 కోట్లు జగన్ కంపెనీల్లో ఆయన పెట్టుబడులు పెట్టారని శ్రీనివాస Naidu ఆ ఎంఆర్ కేసులో ఇతను 7వ నిందితుడు ఎవరు సునీల్ రెడ్డి ఆ కేసులో జైలుకి వెళ్ళాడు.
Yes sir.
అప్పుడు కూడా డొల్ల కంపెనీలు ఏంటవి?
Yes sir.
Radial logistics private limited, Invar steels, Bloomery steels, scanner system, Metaphor real estate, Magellan enterprises, Mary Gold enterprises, Blue Sky enterprises, Punarvasu enterprises, Chakri industries, Amygdale Infotech, Shamina enterprises. ఎప్పుడన్నా విన్నావా
లేదు సార్.
ఈ డొల్ల కంపెనీలు? అంటే డొల్ల కంపెనీల పితామహుడా ఇతనేంటి? ఫాదర్ ఆఫ్ సూట్ కేస్ కంపెనీసా, బ్రీఫ్ కేస్ కంపెనీసా? అప్పుడేమో కోల్కతా బేస్డ్,
Yes sir.
ఇప్పుడేమో ముంబై బేస్డ్ కంపెనీల. ఇప్పుడు ఒకటి ఇక్కడ నర్రెడ్డి సునీల్ రెడ్డి గురించి మరి జగన్మోహన్ రెడ్డి మీడియా ఏమంటది? అబ్బో ఆయన న్యాయవాది, ఆయన గొప్ప పారిశ్రామికవేత్త, ఈ విధంగా కేసులు పెడితే, ఈ విధంగా సిట్ విచారణకు పిలిపించి ప్రశ్నలు వేస్తే పారిశ్రామికవేత్తలు ఇక్కడ పెట్టుబడులు పెడతారా అంటాడు.
Yes sir. Yes sir.
ఏంటి పారిశ్రామికవేత్త? ఏంటి ఈయన పెట్టిన పెట్టుబడులు? ఎక్కడిది సొమ్ము?
Yes.
ఏ విధంగా మరి వేల కోట్లకి తను పడగెత్తాడు? ఎవరి సొమ్ము ఇది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనీ ట్రాన్స్పోర్టర్ అంటోంది అదే అనమాట. ఇప్పుడు దుబాయ్ సునీల్ రెడ్డి లింకులు ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత ఈ సిట్ పైన ఉంది.
Yes sir.
నిజంగా 4,000 కోట్లు మనీ లాండరింగ్ సునీల్ రెడ్డి చేశాడా? 40,000 కోట్లు చేశాడా? ఎందుకంటే AP liquor scam అదేంటది? అది కేవలం 4,000 కోట్లు లేకపోతే 3,600 కోట్లు అంటున్నారు. అది కేవలం కమిషన్లు మాత్రమే.
ఓకే.
అసలు వీరు డిస్టిలరీలు కబ్జాలు చేశారు, వీళ్లే మందు తయారు చేశారు, జే బ్రాండ్లను వీళ్లే తయారు చేసి వీళ్లే వాటిని సరఫరా చేసి అటు తయారీలో, ఇటు అమ్మకాల్లో, ఇటు సరఫరాలో అనేక రకాలుగా వీళ్ళు కుంభకోణాలకు పాల్పడినప్పుడు 1,00,000 కోట్ల మద్యం అమ్మారు. 1,00,000 కోట్ల మద్యం తయారీకి ఎంత ఖర్చు అయింది?
Yes sir.
మహా అయితే 10,000 కోట్లు ఖర్చు అవుద్ది.
అవును.
జీతాలకు ఎంత ఖర్చు అవుద్ది? మహా అయితే 15,000 కోట్లు ఖర్చు అవుద్ది.
ఎస్.
సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు? మా వల్ల, మా liquor వల్ల ఏపీ ఖజానాకి 25,000 కోట్లు లాభం వచ్చిందన్నాడు. తీసేయి ఆ పాతిక, ఈ పాతిక తీసేస్తే మిగతా 50,000 కోట్లు ఏమయ్యాయి?
ఎస్.
నేను అంటోంది అదే, ఇది కేవలం 4,000 కోట్ల మనీ లాండరింగ్ కాదు, 40,000 కోట్ల మనీ లాండరింగ్. ఇది కేవలం దుబాయ్కి మాత్రమే కాదు, Africa, Cameroon, Venezuela, Zimbabwe, Zambia, Tanzania.
Sir.
ఎక్కడ ఎప్పుడన్నా విన్నావా ఈ పేర్లు? అంటే టాంజానియాలో స్టీల్ ప్లాంట్ పెడతారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి?
లేదు sir.
జింబాబ్వేలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి? అసలు ఎక్కడ ఏ విధంగా వీళ్ళు ఆఫ్రికా ఖండానికి వీళ్ళకి ఏంటి సంబంధం? అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి ఇది రాష్ట్రాలు దాటడం కాదు, దేశాలు దాటడం కాదు, ఖండాలు దాటిపోయింది.
Yes sir.
అంటే యూరప్, ఆసియా, ఆఫ్రికా, అమెరికా ఖండాంతరాలు దాటించాడు. ఏది? ఆంధ్రప్రదేశ్ అవినీతిని.
Yes sir. Recent గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నట్లుగా వ్యాఖ్యానించారు సార్. వీటిని ఎలా చూడొచ్చు?
ఏది తప్పుదోవా?
అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా ఎత్తుకొస్తున్నారు అంటున్నారు.
హామీల గురించి ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు హామీలు ఇచ్చినాడు అతని బాధ్యత, హామీలు తీసుకున్నాడు వీళ్ళ బాధ్యత. రేపు ఆ హామీలు ఆయన నెరవేర్చలేదనుకో, జనమే ఆయన పైన తిరగబడతాడు. నీకెందుకు హామీల గురించి? నువ్వు మాట్లాడాల్సింది కేసుల గురించి. మాట్లాడా? కల్తీ నెయ్యి గురించి మాట్లాడా? కల్తీ మద్యం గురించి మాట్లాడా? మనీ లాండరింగ్ గురించి మాట్లాడా? కేసుల గురించి మాట్లాడు. అదేమంటే సుబ్బారెడ్డిని సూపర్ స్వామి అంటాడు, సునీల్ రెడ్డిని ఏమంటాడు? సూపర్ లాండర్ అంటాడా?
Yes sir.
ఇప్పుడు ఆయన సూపర్ స్వామి అయితే సుబ్బారెడ్డి, ఈయన సూపర్ మనీ లాండరా? జగనే చెప్పాలా?
Yes sir.
ఇప్పుడు ఒకటి, ఇవాళ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏంటి, అటు బాబాయ్ సుబ్బారెడ్డి కల్తీ నెయ్యి కేసులో, ఇటు మరి మాంగారు అవుతాడు ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి.
అవును.
కరుణాకర్ రెడ్డి ఇవాళ మరి పరకామణి కేసులో, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి liquor కేసులో, మిథున్ రెడ్డి, ఇప్పుడు ఈ సునీల్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడా జగన్మోహన్ రెడ్డి?
Yes sir.
అందుకే జనంలో ఉంటున్నాడా? అంటే జనం ఇవాళ అతనికి ఏదో షీల్డ్ అనుకుంటున్నాడా? జనంలో ఉంటే తనను అరెస్ట్ చేయలేరన్న దీంతోన దాక్కుంటాడు. తాడేపల్లిలో దాక్కుంటాడు, యలహంకలో దాక్కుంటాడు.
ఎంత దూరం పారిపోతాడు, ఎక్కడెక్కడ దాక్కుంటాడు? చట్టం చేతులు చాలా పొడవైనవి.
Yes sir.
ఏది ఎక్కువ కాలం ఎవరిని కళ్ళు గప్పలేరు. న్యాయం కళ్ళు గప్పటం, చట్టం కళ్ళు గప్పటం ఎన్నాళ్ళు?
Yes sir.
కొన్నాళ్ళు మాత్రమే వీళ్ళ యొక్క నాటకాలు సాగాయి. ఇప్పుడు సునీల్ రెడ్డి ఇవాళ గనక ఓపెన్ అయితే, ఏది అతని చేత గనక మొత్తం వీటన్నిటికీ జవాబులు గనక చెప్పిస్తే జగన్ అరెస్ట్ తప్పదు. ఇవాళ Sunil దాకా సిట్ వచ్చిందంటే ఇంకా నెక్స్ట్ జగనే, ఇంకా నెక్స్ట్ జగనే అనమాట.
Okay. Yes sir. Okay sir. Okay sir. Thank you.
నమస్తే.